సత్తుపల్లి నియోజకవర్గ పరిధిలోని పెనుబల్లి మండలంలో గల వి.ఏమ్.బంజర పట్టణం మీదుగా జాతీయ రహదారి కలదు. అయితే వి.ఏమ్.బంజర పట్టణంలో అటువంటి జాతీయ రహదారిని కలుపుకుంటూ రింగ్ రోడ్డును ఏర్పాటు చేశారు. ఆ రింగ్ రోడ్లో క్రోటన్స్ పెంపించే దానికోసం వాటికి రక్షణగా గ్రిల్స్ని ఏర్పాటు చేశారు. అటు గ్రిల్స్ మొత్తం ఇరిగిపోయి ప్రమాదకరంగా మారిన పరిస్థితి ఉంది. ప్రమాదకరంగా అంటే అంతా ఇంత కాదు, ప్రాణ సంకటంగా మారిన పరిస్థితి ఉంది. అయినప్పటికీ నేషనల్ హైవే అథారిటీ వారు కానీ, అదేవిధంగా ఆర్ఎండ్బి శాఖ అధికారులు కానీ పట్టించుకున్న పాపాన పోవడం లేదు. ఇదే రహదారి నుంచి పలు శాఖల అధికారులు, అలాగనే పలు శాఖల మంత్రులు అనేక మార్లు ప్రయాణం చేస్తున్నప్పటికీ పట్టించుకున్న పాపాన పోవడం లేదు. దీంతో వాహన చోదకులు ఈ యొక్క రహదారిలో ప్రయాణం చేయాలంటే ప్రాణాలను గుప్పిట్లో పెట్టుకొని ప్రయాణం చేస్తున్న పరిస్థితి ఉంది. ఇవి చాలా ప్రమాదకరంగా ఉన్నాయి. వీటిపైన ఎందరో పడి దెబ్బలకు తగిలి గాయాల పాలైన పరిస్థితి కూడా ఉంది. ప్రాణాలు పోకముందే ఉన్నతాధికారులు స్పందించి సమస్యను పరిష్కారం చేయాలని కోరుతున్నారు. ఇప్పుడు మనం ఖమ్మం జిల్లా పెనుబల్లి మండల కేంద్రంలో గల సిపిఎం పార్టీ కార్యాలయం వద్ద ఉన్నాం. ఇక్కడ సిపిఎం మండల కార్యదర్శి గాయం తిరుపతిరావు గారు ఉన్నారు. ఇక్కడ వి.ఏమ్.బంజర రింగ్ సెంటర్లో ప్రమాదకరంగా మారినటువంటి రహదారి పైన ఉన్నటువంటి గ్రిల్స్ గురించి వారిని అడిగి తెలుసుకుందాం. వారు ఏమంటారు? నమస్కారం తిరుపతిరావు గారు, మీరు ఏమంటారు ఇటు సమస్య పైన?
నమస్కారం అండి. నా పేరు గాయం తిరుపతిరావు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శిని. ఈరోజు పెనుబల్లి రింగ్ సెంటర్ వద్ద అనేక ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. ఆ గ్రిల్స్ అక్కడ యాక్సిడెంట్ అయినటువంటి రోడ్డు నిర్మాణంలో యాక్సిడెంట్ రూపంలో అక్కడ పశువులకు కానీ అక్కడ ఉన్నటువంటి కరెంటు పోతే కనపడనటువంటి పరిస్థితి కూడా వంగి ఉన్నాయి. అయినా కానీ నేషనల్ హైవే అధికారులు కానీ ఆర్ఎండ్బి అధికారులు కానీ పట్టించుకోని పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇవాళ నాలుగు వైపులా రింగ్ సెంటర్ అనేది ఎక్కువ వెహికల్స్ తిరిగేటువంటి పరిస్థితి ఉంది.
అంటే అక్కడ నాలుగు రింగ్ సెంటర్లకు కూడా ఏ ఏ పట్టణాలకు వెళ్ళడానికి ఉంటుందండి?
ఇటు నేషనల్ హైవే రాజమండ్రి, ఇటు భద్రాచలం, ఇటు వచ్చి విజయవాడ, ఇటు వచ్చి మన ఖమ్మం పట్టణాలకు వెళ్ళేటువంటి హైవేలో ఎక్కువ వెహికల్స్ తిరిగేటువంటి రోడ్లో కూడా ఉన్నా కానీ అధికారులు పట్టించుకున్నటువంటి పరిస్థితి ఉంది.
అంటే అక్కడ ఏం జరిగిందంటారు మీరు?
అక్కడ లారీ అనేది అక్కడ గ్రిల్స్ని యాక్సిడెంట్ రూపంలో గ్రిల్స్ తగలడం వల్ల ఇరిగిపోయి ఉన్నాయి. అయినా కానీ అధికారులు ఎవరు అంటే నేషనల్ హైవే అధికారులు కానీ ఇటు ఆర్ఎండ్బి అధికారులు కానీ చూచి చూడనట్లు వ్యవహరించే ధోరణి కనపడతా ఉంది. ప్రజలు అనేక ఇబ్బందులకు గురవుతా ఉన్నారు. వాటిని ఆ గ్రిల్స్ తొలగించి మళ్ళీ ప్రత్యేకంగా నిర్మాణం చేపట్టి ఆ ప్రమాదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అధికారుల మీద ఉంది. ఆ అధికారులు కనుక పట్టించుకోకపోతే సిపిఎం పార్టీగా మేము తప్పనిసరిగా దాని మీద ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి చెప్తా ఉన్నాం. ఇటీవల మోటార్ సైకిళ్ళు కూడా అకస్మాత్తుగా అట్లా తిరగటం వల్ల ప్రమాదాలకు గురైన పరిస్థితి కూడా ఉంది. అందుకనే దాన్ని దృష్టిలో ఉంచుకొని మేము చెప్తా ఉన్నాం. కాబట్టి ఇకనైనా అధికారులు వెంటనే స్పందించకపోతే మేము దాని మీద తిరుగుబాటు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుందని చెప్పి మేము చెప్తా ఉన్నాం.